హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విలేజ్ స్టైల్ బాయిలర్ కోడి కూర వండుతున్నమాట. మీరు అందరూ చూస్తారని ఆశిస్తున్నాం. ఇంకా వీడియోలోకి వెళ్దాం.
హాయ్ అమ్మ, బాగుండారా? మేము బాగానే ఉండం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే చికెన్ కూర వండి చూపిస్తాను, విలేజ్ స్టైలు. ఆ రోజు మా అమ్మ వండిన కూర అనమాట, మా అమ్మ దగ్గర నేర్చుకున్న కూర నీకు వండి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. మీకు కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానమ్మా. ఇక ధనియాలు, లవంగాయలు, దాల్చిన చెక్క, ఎలచి, స్టార్ పువ్వు, ఎల్లుల్లిపాయలు. ఇది మసాలా, పొడి మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర, ఉప్పు, కారం, ఉప్పు, పసుపు. నూనె పోసుకుందాం. తగినంత నూనె అమ్మ. రెండు ఉల్లిపాయలు కోసుకున్నాను. కొంచెం దోరగా వేపుకోవాలమ్మా. నూనె పైన తేలే వరకు ఉల్లిపాయ సగం వేగితేనే బాగుంటుంది కూరలో, కచ్చా పిచ్చగా అయితే బాగోదు. కలర్ వచ్చేటట్టు వేగాల. వేగితే కొంచెం రుచి వచ్చింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానమ్మా. పచ్చి వాసన పోయే వరకు వేపాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడుకి పట్టుకుని వేసుకుంటే కూరలో చాలా బాగుంటుందమ్మా. ఈ ఫ్రిడ్జ్లో ఇవి నాకు నచ్చదు. మామూలుగానే ఇప్పుడు మసాలా అయినా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయినా అప్పటికప్పుడే పట్టేస్తాను కూరలో, చాలా రుచిగా ఉంటుంది. అప్పుడు మేము చిన్నప్పుడు అంటే రోళ్ళు ఉండేవి, నూరుకుని వేసుకునేవాళ్ళం అప్పటికప్పుడే. ఇక అదే అలవాటు. మిక్సీ అయినా నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు పెట్టి వేస్తాను. కమ్మటి వాసన వచ్చింది, కూర కూడా రుచిగా ఉంటుంది. మసాలా అయినప్పుడు కాబట్టి పట్టుకుని వేసుకుంటే బాగుంటుంది.
మా మనవరాళ్ళు వచ్చారమ్మా ఇవాళ. చికెన్ వండమన్నారు, దానిలో లెగ్ పీసులు కూడా వేసి వండమన్నారు. వేసి వండుతారు. పచ్చి వాసన పోయే వరకు తేగాల. ఏగితే మంటగాను ఒక రకమైన మామూలుగా అల్లం వెల్లుల్లి అల్లం వాసన రాకోకుండా ఉంటుంది అనమాట. ఏగితే ఏగి నూనె ఇట్లా పైకి తేలాలి తేలాలి. మనం వండుకునే దానిలోనే ఉంటుందమ్మా రుచిగా రావాలంటే కూర. మామూలుగా ఈ ఫ్రిడ్జ్లో ఎక్కువ మాంసం కూడా ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా అప్పటికప్పుడు తెచ్చుకుని వండుకుంటే బాగుంటుంది. ఉప్పు గోరెచ్చ నీళ్ళలో ఉప్పు వేసి నానబెట్టానమ్మా. రెండు గంటలు నానినాక తీసి కొంచెం పసుపును కారం వేసాను, కలిపాను. ఏంటంటే మొక్క గట్టిగానే పీసు వచ్చింది. నానిందనుకో మొక్క మెత్తగా ఉంటుంది. గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు వేసి రెండు గంటలు నానబెడితే పీసు రాదు, బాగుంటుంది ముక్క. ఇలా చెప్పాను కదా మా మనవరాళ్ళు నలుగురు ముగ్గురు ముగ్గురికి మూడు లెగ్ పీసులు చేసుకుని కూర అడుగుతుందమ్మా. ఈ ఉప్పు కారం అవి వేసుకుందాం. పసుపు ఇందాక కొంచెం వేసే కదా, అప్పుడు కొంచెం వేస్తే చాలు. ఉప్పు మట్టికి కొంచెం ముందు తక్కువ వేసుకున్నాం, తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. ముందు ఎక్కువ వేసి వేసుకుంటే ఎక్కువ అయిపోద్ది. నేను రెండు స్పూన్లు వేసా, మూడు స్పూన్లు. కారం మట్టి కొంచెం ఎక్కువే పట్టిద్దమ్మా, మూడు స్పూన్లు కారం. ఇది చిన్న బాయిలర్ కాబట్టి తొందరగానే ఉడికిద్ది. ఇంకొంచెం సరే మగ్గిపోయిందమ్మా. కొంచెం ఎసరు పోసుకుని నీళ్ళు పోసుకుందాం.
నీళ్ళు వేసే కదమ్మా, ఉడుకుతుంది, బాగా ఉడకనివ్వాలి. కాసేపు మూత పెట్టి ఒక పది నిమిషాల్లో ఉడికిపోద్దాం కూర. మూత వేసుకుందాం, పది నిమిషాల్లో ఉడికిపోద్ది.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా, చూసినందుకు చాలా thanks అండి అందరూ ఆదరించినందుకు. అయితే ఈ వీడియో ప్రకారం చేస్తే కూర బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా కామెంట్స్ షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఈ ఛానల్ని. ముందు ముందుకు ఇంకా మీకు ఎంతో ఎన్నో వంటలు చూపిస్తాం.